తెలుగు ప్రజలంతా ఐక్యంగా ఉండాలనే ఆశయంతో ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసిన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటు చేసే స్థోమత ప్రభుత్వానికి లేదా అని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస సీఎం చంద్రబాబుని నిలదీశారు. అమరావతి కోసం లక్ష కోట్లు ఖర్చు చేస్తామని చెప్పే చంద్రబాబు ఏడాదిన్నరలో రెండు పాయింట్ అరవై ఆరు లక్షల కోట్లు అప్పు తెచ్చాడని, కానీ అమరజీవి విగ్రహ ఏర్పాటుకు మాత్రం చందాలు వసూలు చేసుకోమని చెప్పడం సిగ్గుచేటని మండిపడ్డారు.
అదేవిధంగా ఈరోజు ఆయన మీద ఎంతో ప్రేమ ఉన్నట్టుగా ఈరోజు పొట్టి శ్రీరాములు గారి కంటే నేనే చేస్తానని చెప్పే విధంగా ఏదో అనేక కార్యక్రమాలు చేపడతానని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. ముఖ్యంగా చెప్పాలంటే పొట్టి శ్రీరాములు గారి త్యాగ ఫలితంగా వచ్చిన ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం నవంబర్ ఫస్ట్ ఉండేది. కానీ మన రాష్ట్రం విడిపోయినా కానీ తెలంగాణ జూన్ రెండో తారీఖు నాడు వాళ్ళ యొక్క అవతరణ దినోత్సవం స్థాపి చేసుకుంటుంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఆ జూన్ రెండుని ఏదో దిక్కుమాల దినంగా సాగించేవాడు తప్ప నవంబర్ ఫస్ట్ని ఆపేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు అనేక మంది ప్రజా సంఘాలు కావచ్చు, అవన్నీ కూడా నవంబర్ ఫస్ట్ ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం చేయించాలనగానే ఆయన ముఖ్యమంత్రిగా ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం నవంబర్ ఫస్ట్ అని చెప్పి జీవో ఇచ్చి అఫీషియల్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉత్సవాలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పోయిన తర్వాత గత రెండు సంవత్సరాల నుంచి నవంబర్ ఫస్ట్ కూడా మర్చిపోయిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈరోజు నేనేదో అమరావతిలో స్థలం కేటాయించాను, దాంట్లో మీరు విగ్రహం పెట్టుకోండి అని చెప్పని ప్రతి వీధిలో కూడా చందాలు అడిగే విధంగా ప్రతి వీధిలో కూడా పొట్టి శ్రీరాములు గారి పేరు చెప్పి చందాలు వసూలు చేసే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. నేను గతంలో మొన్న కూడా చెప్పాను మీకు, ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని పెడతానికేమో పదకొండు కోట్ల రూపాయలు డిపిఆర్ తయారు చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు డబ్బులు ఇస్తే ఏ పొట్టి శ్రీరాములు గారి విగ్రహం రాష్ట్ర ప్రభుత్వం పెట్టలేదా? అంత స్తోమత లేదా రాష్ట్ర ప్రభుత్వానికి? స్థలం కూడా నామకాగ్గా ఏదో ఒక చీలిక మొక్కలాగా ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఒక విగ్రహాన్ని తీసుకోవడం, ఆయన విగ్రహం పెట్టి ప్రతి రాష్ట్రంలో మీ ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో మీటింగ్ పెట్టడం, డబ్బులు వసూలు చేయడం అంటే పొట్టి శ్రీరాములు గారిని ఈ రోజుకి రోడ్డు మీద గిచ్చేస్తున్న పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో కనబడుతుంది. ఇప్పటికి కూడా నేను మొన్న చెప్పినప్పుడు కూడా వాళ్ళు చలనం రాలా, అటు వినుకొండ అని ఇటు మాచర్ల అని చెప్పని ప్రతి విలేజ్లో కూడా మీటింగ్లు పెట్టడం, మేము విగ్రహం పెడుతున్నాం డబ్బులు ఇవ్వండి, అడుక్కు డబ్బులు ఇవ్వండి అని చెప్పని వారి పేరు చెప్పుకొని ఈ కూటమి ప్రభుత్వం డబ్బులు వసూలు చేయడం అంటే ఇంతకంటే బాధాకరం ఏమైనా ఉందా? ఆయన రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పిస్తే గౌరవంగా రాష్ట్ర ప్రభుత్వం విగ్రహం పెట్టాల్సింది పోయి అలా కాకుండా కేవలం మీరే విగ్రహం పెట్టుకోండి అని చెప్పని రోడ్డు మీదకి జనాలను వదిలేసి ప్రతి చోట కూడా డబ్బులు పోతే మీకు ఇబ్బందులు ఉంటాయి, మిమ్మల్ని వ్యాపారాలు చేసుకునేవ్వని చెప్పిన విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. నేను మొన్న నేనేదో వినుకొండ వెళ్తున్నాను, వినుకొండలో కూడా అదే మీటింగ్ అంట. వ్యాపారస్తులందరినీ పిలవడం, ముఖ్యంగా ఆర్యవైశ్యుల్ని, అంటే పొట్టి శ్రీరాములు గారు ఆర్యవైశ్యుల కోసం పోరాటం చేశారా? వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి విగ్రహం పెట్టాలా మీరు? ఈ కూటమి ప్రభుత్వం డబ్బులు పెట్టే పెట్టే స్తోమత కూటమి ప్రభుత్వానికి లేదా? అసలు చంద్రబాబు నాయుడికి పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి పూలమాల కానీ పూలేసే అర్హత కూడా లేదని చెప్పి నేను మీ ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను. రోడ్డు మీద ఆయనదేదో సీడీ ప్లే చేసి శృతివనం ఎట్లా వస్తుంది, ఆవనం ఇస్తే ఎట్లా వస్తుందని మీరు వేల కోట్ల రూపాయలు పెట్టి రాజధాని అభివృద్ధి చేస్తా అని చెప్పారే, వందల కోట్ల రూపాయలు పెట్టి మీ ఎన్టీ రామారావు గారు బొమ్మ పెడతా అని చెప్పారే. మేము ఎన్టీ రామారావు గారి బొమ్మకి మేము వ్యతిరేకమేం కాదు, అది మీ ఇష్టం అది. కానీ పొట్టి శ్రీరాములు గారి విగ్రహం కోసం ఎందుకు డబ్బులు వసూలు చేస్తున్నారు, ఎందుకు చందాలు వసూలు చేస్తున్నారు, ఓన్లీ ఆరు వయసుల దగ్గర ఎందుకు వసూలు చేస్తున్నారు? అంటే ఆయన ఆరు వయసులకి నాయకుడిని చేయదలుచుకున్నారు మీరు? ఆరు వయసులు మాత్రం పెట్టాలని చెప్పి మీరు ఆలోచన చేస్తున్నారా? మీకు బాధ్యత లేదా చంద్రబాబు నాయుడు? మాట్లాడితే మాకు ఆయనంటే గౌరవం, ఆయన ఊళ్ళో మేము అది డెవలప్ చేస్తామని. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పొట్టి శ్రీరాములు గారి పేరుతో జిల్లా పెట్టిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి సగర్వంగా చెప్పుకోగలుగుతాం. చంద్రబాబు నాయుడు ఏం చేశాడండి? ఏమి చేయలే, శూన్యం. ఇప్పుడు ఆయన్ని పెట్టి ఓటు బ్యాంక్ వాడుకోవడం, ఆయన్ని పెట్టి డబ్బులు వసూలు చేయడమే కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఇది మేము పూర్తిగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొన్న మాటలు చెప్పడం జరిగింది, తప్పనిసరిగా మన ప్రభుత్వం వస్తే తప్పకుండా ప్రభుత్వం ద్వారా చేయాలి తప్ప ఇటువంటి కార్యక్రమాలు ఏది కూడా ఇలా పబ్లిక్ వసూలు చేయడం, అది కూడా వయసుల నుంచి వసూలు చేయడం అనేది ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమని కూడా తెలియపరచుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి, వర్ధంతి కార్యక్రమానికి చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాను.
జోహార్ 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 జోహార్. కొనసాగిస్తాం పొట్టి శ్రీరాములు గారి ఆశయాలను, కొనసాగిస్తాం పొట్టి శ్రీరాములు గారి ఆశయాలను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
రాష్ట్ర చరిత్రలో ప్రత్యేకించి తెలుగు మాట్లాడే వారందరి హృదయాల్లో కూడా చెరగని స్థానం సంపాదించుకున్నటువంటి మహానుభావులు శ్రీ.